హాయ్ ఎవ్రీవన్. తండ్రి ఎప్పుడు కొడుకుని తిడుతూనే పెంచుతాడు. ఎందుకంటే తన తర్వాత తన కుటుంబం బాధ్యత తను మొయ్యాలి కాబట్టి. కూతుర్ని ఎప్పుడు ప్రేమగానే పెంచుతాడు. ఎందుకంటే అత్తవారింట్లో ప్రేమను పంచేది తను కాబట్టి. ఎదిరించేవాడు లేనంత వరకు బెదిరించేవాడిదే రాజ్యం. మీ నాన్న ఏం నేర్పించాడు అని అడిగితే గౌరవంగా చెప్పుకుంటాను, ఒకరి కడుపు కొట్టి సంపాదించడం నేర్పియలేడు, నిజాయితీగా బతకమని నేర్పించాడు అని. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం. అర్థం చేసుకున్న చోట అభిమానం పెరుగుతుంది, అర్థం లేని చోట దూరం పెరుగుతుంది. నిజాయితీగా ఉన్నవాళ్ళు ఎప్పుడు పొగరుగానే ఉంటారు. కారణం ఒకటే, వాళ్లకు నటించడం రాదు కాబట్టి.